BH fast news కి స్వాగతం. సదాశివపేట మున్సిపాలిటీ ప్రజలకు రోజుకు రెండు గంటల పాటు మంజీరా నీరు సరఫరా చేయాల్సిందేనని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. మంజీరా నీటి సరఫరా కోసం రెండు వందలు కోట్లు అయినా సరే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అడిగి నిధులు తీసుకువస్తానని అన్నారు. సదాశివపేట మున్సిపల్ పబ్లిక్ హెల్త్ అధికారుల సెక్రటేరియట్లో రివ్యూ సమావేశం నిర్వహించిన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి, అధికారులతో పాటు కూన సంతోష్ కుమార్ పాల్గొన్నారు.
ఇప్పుడు మనము ఆరు నెలల కిందట సదాశివపేట మున్సిపాలిటీ, సంగారెడ్డి మున్సిపాలిటీ రెండు మున్సిపాలిటీకి సంబంధించిన ఆ రోజు రివ్యూ చేసినాం. మన ఆలోచన ఏంది? సదాశివపేట మున్సిపాలిటీలో ఇప్పుడు మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయి, అది ఆ వాటరు కరెక్ట్గా ఫిల్టర్ అయితే లేవు. అది కాకుండా సఫిషియెంట్గా ఓన్ అంటే ఓన్ కాదు కదా, అంటే ఓన్ సోర్స్ కాదు, భగీరథ వాళ్ళు నీళ్ళు ఇస్తేనే సదాశివపేట మున్సిపాలిటీ అధికారులు ఇస్తారు. ఇప్పుడు ప్రతిసారి ఫిల్టర్ వాటర్ కరెక్ట్గా వస్తలేదు సదాశివపేట పబ్లిక్కి. మళ్ళా మనకు ఎప్పుడంటే అప్పుడు వాటర్, ఇప్పుడు సపోజ్ మనం ఒక వన్ అవర్ ఒక టూ అవర్స్ వాటర్ సదాశివపేట ప్రజలకు, సదాశివపేట మున్సిపాలిటీలో ఉన్న పబ్లిక్కి మనం రెండు గంటలు వాటర్ ఇవ్వాలి, మంజీరా వాటర్ ఇవ్వాలనుకుంటే మిషన్ మిషన్ భగీరథ నుంచి అది అవుతలేదు. అది ఓకే, వాళ్ళకు వాళ్ళు ఇచ్చినప్పుడు వాళ్ళు ఎట్లా ఇస్తారు, వాళ్ళు ఒకసారి సఫిషియెంట్ వాటర్ ఇస్తలేరు, ఫిల్టర్ వాటర్ వస్తలేవు, కంప్లైంట్స్ ఉన్నాయి దాని మీద. మనం ఏమనుకున్నాం ఆరు నెలల కింద అంటే, నువ్వు ఉన్నావు కదా రోజు, నేను రిమైండ్ చేస్తున్నా. ఆ రోజు మనం ఏమనుకున్నాము, సదాశివపేట మున్సిపాలిటీకి సంబంధించి సొంతగా ఒక ఫిల్టర్ బెడ్ మనమే, ఇంటేక్ వెల్ మనమే, అంటే డ్యామ్ మంజీరా డ్యామ్ నుంచి మన గతంలో ఏటిగడ్డ సంఘం నుంచి తీసుకున్నాము. అదే ఏటిగడ్డ సంఘం దగ్గర వాటర్ సఫిషియెంట్ ఉంటాయి. ఏటిగడ్డ సంఘం నుంచి వాటర్ అక్కడ ఫిల్టర్ ఇంటేక్ వెల్ అక్కడ కట్టి అక్కడ నుంచి మనము ఈ ఎక్కడ ఈ శివార్లో సదాశివపేట టౌన్ శివార్లో మన స్థలం కూడా చూసాం. ఆ చింత చెట్లల్లో ఆ తోవల అక్కడ ల్యాండ్ ఆడ రెండు మూడు ఎకరాలు అలాట్మెంట్ కూడా చేయించింది నేను అప్పుడు, ఏది ఉమ్మడి రాష్ట్రంలో. ఓకే, ఆ ల్యాండ్ దగ్గర ఫిల్టర్ బెడ్ విన్నారా? ఫిల్టర్ బెడ్ అక్కడ ఫిల్టర్ బెడ్ ఎట్లా ఇప్పుడున్న పాపులేషన్, ఇప్పుడు గత పాపులేషన్ ఇప్పుడు తేడా ఉంటుంది. ఇప్పుడు కొత్త కాలనీస్ వచ్చినాయి, కొత్త కాలనీస్ ఇప్పుడు బిఎస్ఎల్ కాలనీ కాలనీ కానీ, ఇటు రాఘవేంద్ర కాలనీ కానీ, అవతల ఇంకా సరౌండింగ్ సదాశివపేట మున్సిపాలిటీ ఇంకా కాలనీస్ వచ్చినాయి, ఇంకొస్తున్నాయి. ఓకే, నేనేమన్నా ఆ రోజు కూడా మీకు ఏం చెప్పినంటే, సిక్స్ మంత్స్ బ్యాక్, ఆరు నెలల కింద చెప్పినప్పుడు, నాకు మీ సొంతగా మున్సిపాలిటీ రన్ చేసుకునేటట్టు, మీరే స్వయంగా మీ మున్సిపల్ అధికారులు రన్ చేసేటట్టు ఇంటర్వెల్, ఫిల్టర్ బెడ్, మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ లైన్స్ ఇప్పుడున్న జనాభా ప్రకారం. అడ్జస్ట్మెంట్ పైప్ లైన్ వద్దు, అడ్జస్ట్మెంట్ పైప్ లైన్ కాదు. అంటే ఇప్పుడు మనము ఏదైతే ఇప్పుడు ఇప్పుడు న్యూ మళ్ళీ చెప్తున్నాం మీకు, మన ఆరు నెలల కింద ఇచ్చిన డైరెక్షన్ మళ్ళీ ఇప్పుడు ఇస్తున్నాం మీకు సదాశివపేటకు సంబంధించి. మళ్ళీ మీరు ఇప్పుడు మళ్ళీ ఏటిగడ్డ సంఘం దగ్గర ఇంటెక్ వెల్, సదాశివపేట శివార్లో ఫిల్టర్ బెడ్, అక్కడి నుంచి ఎంటైర్ టౌన్కి డిస్ట్రిబ్యూషన్. మీరు ఎన్ని వార్డ్స్ ఉన్నాయి ఇప్పుడు? ఇరవై ఆరు ఉన్నాయి. ఫ్యూచర్లో మళ్ళీ పెరుగుతాయి అనుకో, ఇంకా పదిహేనులకు ఇరవై ఏళ్ళకు పెరుగుతూనే ఉంటాయి కదా. మీరు డిజైన్ ఇంకొక యాభై సంవత్సరాలు, ఫిఫ్టీ ఇయర్స్, ఇంకా యాభై సంవత్సరాల వరకు రోజుకి ఉదయం రెండు గంటల చొ- మనం రోజుకి ఉదయం రెండు గంటలు నీరు వాటర్ ఇచ్చేటట్టుగా ఎట్ ఎ టైం ఒకటేసారి గుంతలు లేకుండా. ఇప్పుడు అక్కడ ఉంటే కూడా గతంలో ఉండే పోయినట్టున్నాయి కొన్ని గుంతలు. ఎక్కడ కూడా గు- గుంతల నుండి గుంతలలో ఆడవాళ్ళు దిగి బిందెలు పట్టుకునే పరిస్థితి లేకుండా ground floor, first floor water వచ్చేటట్టుగా, ground floor, first floor water, Manjira water వచ్చేటట్టుగా. అట్లాగే మూడు వార్డుల కలిపి ఒక ట్యాంక్, త్రీ వార్డ్స్, మూడు వార్డుల కలిపి ఒక ట్యాంక్. ఇప్పుడు సపోజ్ ఇరవై ఎనిమిది వార్డులు, ఇప్పుడు ఇరవై ఎనిమిది వార్డులు అంటే మూడు మూడు వార్డులు అంటే ఎన్ని ట్యాంకులు అవుతాయి?
తొమ్మిది, పది, పది అనుకోండి సార్, పది అనుకోండి సార్.
ఆ? ఆ?
తొమ్మిది మూడులో ఇరవై ఐదు అవుతాయి.
తొమ్మిది అవుతాయి. తొమ్మిది చేయండి. ఇప్పుడు పిఎస్ఎన్ఎల్ కాలనీ ఉంది, అది సపరేట్ చేయండి, అది పది పెట్టండి.
అదే.
ఓకే, రాఘవేంద్ర కాలనీ చాలా పెద్దది, అది సపరేట్ పెట్టండి. ఈ రెండు సపరేట్. రాఘవేంద్ర ఎంటైర్ కాలనీ ఎంత అవుతుందో, ఇది సాయిబాబా గుడి రూట్ల, వికారాబాద్ రూట్ల ఆ ఏరియా కాలనీ ఎంత అవుతుందో అంత కాలనీకి కొంచెం ఇప్పుడే వదిలే దశపాటు అంత కాలనీకి ఆ, ఆ రాఘవేంద్ర కాలనీ సపరేట్ ట్యాంక్, ఆ ఏరియా మొత్తం ఎంత ఉంటే అంత, పిఎస్ఎం కాలనీ ఏరియాలో ఎంత ఉంటుంది.
సపరేట్.
ఈ రెండు సపరేట్ ట్యాంకులు తీసుకొని మిగతా అన్నిటికీ మూడు మూడు ట్యాంకులు, మూడు మూడు వార్డులకు కలిపి పెట్టండి. ఆ రెండు కాక ఓకే, ఇప్పుడు ఆ- ఆ రెండు తీసేసి మిగతా దానికి మూడు మూడు పెట్టండి.
ఓకే.
ఎన్ని అయితే అప్పుడు మీకు అప్పుడు సదాశివపేట మున్సిపాలిటీ పదకొండు ట్యాంకులు డిజైన్ రావాలి.
అదే.
ట్యా- మూడు వార్డులకు కలిపి జనాభా ఎంత ఉంటుంది ఇప్పుడు? జనాభా చెప్పండి కమిషనర్, మీరు ఏమన్నారు?
సార్ సార్.
ఏ ఉన్నారు, మీరు చెప్పండి.
ఆరు వేలు ఉంటుంది. ఇప్పుడు ఆరు వేల జనాభా. ఏంటి? మూడు వార్డులకు కలిపి ఆరు వేల జనాభా. ఓకే, ఇంకా పదేళ్ళకు, ఇరవై ఏళ్ళకి ఎంత అవుతుంది? ముప్పై ఏళ్ళకి ఎంత అవుతుంది జనాభా?
సార్, ముప్పై ఏళ్ళకు లక్ష యాభై ఏడు వేలు ఇది.
మూడు, నేను నేను మూడు వార్డులు అడుగుతున్నా.
మూడు
త్రీ వార్డ్స్ ఎగ్జాంపుల్, ఒక ఒక శాంపుల్. ఇప్పుడు ఆరు వేల జనాభా, మూడు వేల మూడు వేల వార్డు, మూడు వార్డులకు ఆరు వేల జనాభా. ఇంకా ముప్పై నలభై ఏళ్ళకి ఎంత అవుతుంది? లేదు యాభై ఏళ్ళకి జనాభా ఎంత అవుతుంది చెప్పండి.
సార్, నేను త్రీ టైమ్స్ అవుతుంది సార్, సిక్స్టీ ట్వంటీ థౌసండ్ వరకు పెరుగుతుంది
ట్వంటీ thousand
Twenty thousand
sir.
అంటే ఇరవై. మనం ఎప్పుడైనా సరే ప్రజెంట్ సాటిస్ఫాక్షన్, ప్రజెంట్తో పాటు ఫ్యూచర్ పెట్టు అంటే ఇరవై వేల జనాభాకు తగ్గట్టుగా మీరు డిజైన్ చేయాలి.
అదే అదే మంచిది.
Distribution of rice and tank ఎంత ఉండాలి? ట్యాంక్ కెపాసిటీ ఎంత ఉండాలి? ఇరవై వేల జనాభా ట్యాంక్ కెపాసిటీ ఎంత ఉండాలి? ఎంత గ్యాలన్లు ఉండాలి? నా గ్యాలన్లో చెప్పండి.
అదే twenty thousand into one one fifty litres వేసుకోవాలి sir.
Per head one fifty litres.
పదిహేను ముప్పై
thirty lakhs three M L D sir.
Three M L
Three M L D three M L D.
ఉం? అంటే గ్యాలన్ ఏమంటారు?
Ten lakhs ten lakhs లీటర్స్కి one MLD sir. మనం draw చేసేదంతా ఎమ్ఎల్డీలో
One million litre sir.
ముప్పై లక్షలు ముప్పై లక్షల gallons.
చేస్తుంటాం.
అంటే ఫోర్ పాయింట్ ఫైవ్తో డివైడ్ చేయాలి.
చేయండి సార్, ఎంత వస్తుంది మీకు?
Ten litres.
ఆరు లక్షల అరవై ఆరు వేలు అవుతుంది sir gallons.
Um?
Six lakhs fifty thousand.
bus అంటే మీరు tank కూడా ఆ డిజైన్ ఉండాలి.
Six lakhs sixty six అట్లే సార్, అర్థమైంది సార్.
మీకు అర్థమైంది కదా? అలాంటివి ఉండాలి. దీన్ని నాకు ఇది నా లైన్. ఇది సదాశివపేట ప్రజల కోసము. ఇప్పుడు ఇప్పుడు నాకు ఇంకా ఇంకా త్రీ ఇయర్స్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడ. నాకు ఎట్లా మీరు అంటే సదాశివపేట మున్సిపాలిటీకి సంబంధించి నేను అన్న ఇన్స్ట్రక్షన్స్ ఏదైతే ఉందో, ఆ, ఇప్పుడు రికార్డ్ చేస్తూ రికార్డ్ కూడా మీకు పంపిస్తాం. దీన్ని పదే పదే ఇని ఒక ప్రైవేట్ కన్సల్టెంట్ పెట్టండి.
Okay okay sir.
మీకు ప్రైవేట్ కన్సల్టింగ్ ఏమైనా ఖర్చు అయితే నేను ఇస్తాను. మీరు గవర్నమెంట్ పైసలు తెచ్చి కన్సల్ట్ చేయాలంటే లేట్ అవుతుంది, నాకు అట్లొద్దు.
Okay okay
okay, మంచి ఒక మంచి ఎవరైనా మంచి కన్సల్టెంట్ చూడండి మీరు.
okay
వాళ్ళకి ఎంత ఆ ఛార్జెస్ ఏంటంటే నేను పర్సనల్గా ప్రైవేట్గా నేను ఇస్తాను. అది ఫాస్ట్ కావాలంటే నువ్వు డిపార్ట్మెంట్ పరంగా చేయాలని నీ స్టాఫ్ సరిపోదు.
sir సరిపోదు.
ఓకే, నీ టాప్ నువ్వు నీ నీ స్టాఫ్.